Hi friends, welcome back to my channel. Today topic is save earth for future generations. మన ఫ్యూచర్ జనరేషన్స్కి ప్రేమ ఇవ్వడం అంటే కేవలం మాటలు చెప్పడం మాత్రమే కాదు, వాళ్ళకి కావాల్సిన అసెట్స్ ఇవ్వడం కూడా కాదు. ఒక్కటిస్తే సరిపోదు, ఇది నిజమైన ప్రేమ కాదు. ప్రేమ అంటే వాళ్ళు పీల్చుకునే గాలి, తాగడానికి మంచి వాటర్, బతకడానికి ఒక ఆరోగ్యకరమైన భూమిని ఇవ్వడం. అప్పుడే మన ప్రేమ నిజమైన ప్రేమ అవుతుంది. Today is my birthday. ఈ స్పెషల్ డేనా కేక్ కన్నా, సెలబ్రేషన్ కన్నా ఈ భూమి గురించే ఒక మాట చెప్పాలి అని నాకు అనిపించింది. భూమి అంటే మదర్, తల్లితో సమానం కదా. మన అమ్మ ఎలా ఉంటుందో భూమి కూడా అలానే ఉంటుంది. అమ్మ మనల్ని ఏమీ అడగకుండా అన్నీ ఇస్తుంది. భూమి కూడా అంతే, గాలి ఇస్తుంది, నీరు ఇస్తుంది, ఫుడ్ ఇస్తుంది, లైఫ్ ఇస్తుంది. మనకి ఏ అవసరం వచ్చినా భూమి ఎప్పుడు లేదు అనదు. ఇప్పుడు మనం ఇంకో ఇంపార్టెంట్ విషయం పోల్చి చూద్దాం. ఓల్డ్ జనరేషన్ వాళ్ళ లైఫ్ ఎలా ఉండేది, వాళ్ళు ఏం ఫుడ్ తీసుకునేవాళ్ళు, ఎందుకంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు అనేసి. ఇంట్లోనే వండిన ఆహారం, రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, పచ్చి కూరగాయలు, ఆకుకూరలు, సీజన్కు తగ్గ ఫుడ్ తీసుకునేవాళ్ళు. అప్పుడు మినరల్ వాటర్ ఇవన్నీ ఏం లేవు కదా. బావి నీరు కానీ చెరువు నీరు కానీ ఇవన్నీ తీసుకునేవారు. చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేవాళ్ళు, చాలా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు కదా. వాళ్ళు పెద్దగా డైట్లు ఏం తీసుకోలేదు, ఆర్గానిక్ ఫుడ్ తీసుకునే వాళ్ళు అంతే. అప్పుడు కెమికల్ ఫుడ్ అవన్నీ ఏం లేదు కదా. నేను ఒకరోజు మా నాన్నమ్మని అడిగాను, అప్పుడు మీరు ఏం తినేవారు అనేసి. మేము తిన్నది భూమి ఇచ్చిందే, ప్యాకెట్లోది కాదు అని చెప్పింది. ఇంకా ఒకటి ఏం చెప్పేదంటే, పోపు వేస్తే మాత్రం చికెన్ మటన్ వాసనలాగా వచ్చేది చారులోకి, కానీ ఇప్పుడు మాత్రం చికెన్ మటన్ వాసన చేసినా కూడా పక్కింటి కూడా పోతలేదు. అప్పుడు ఫుడ్డే వేరు, అప్పుడు మందుల ఫుడ్ కాదు, బాగుండేది అప్పుడు. మేము అప్పుడు కంపోస్ట్ తయారు చేసి అప్పుడు చేసుకునే వాళ్ళం అని చెప్పింది. వ్యవసాయం అప్పుడు ఇన్ని పంటలు పండలే కానీ చాలా తక్కువ పండేది, కొంచెం ఇంత పంట రాలే కానీ అప్పుడు బాగుండేది అని చెప్పింది. న్యాచురల్గా పండించుకునే వాళ్ళం, బాగుండేది, అన్ని రకాలు మేమే పండించుకునే వాళ్ళం అని చెప్పింది. ఈ మందులు, యూరియాలు, డిఎప్లు ఏం చల్లలేదు, మంచిగా ఉండేది అని చెప్పింది అప్పుడు ఫుడ్. అప్పుడు నాకు ఓ విషయం అర్థమైంది, ఆ తరం బలం జిమ్లో కాదు ఫుడ్లో ఉంది అనేసి. ఈరోజు తినే ఫుడ్ భూమిని బాధ పెడుతుంది, అప్పుడు తిన్న ఆహారం భూమిని రెస్పెక్ట్ ఇచ్చింది భూమికి.
కానీ ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ ఫుడ్ ఎలా ఉంది? ఇప్పటి తరం ఏం తింటున్నాం? ప్యాకెట్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్, కెమికల్తో పండిన ఫుడ్. ఫ్రిడ్జ్లో కొందరైతే ఇక నెలలు నెలలే స్టోర్ చేసి పెట్టుకుంటారు కూల్ డ్రింక్స్. ఇప్పుడు ఓన్లీ టేస్ట్ చూస్తున్నారు, హెల్త్ చూడట్లే. అన్ని మసాలాలు తింటున్నారు. కొందరు బిర్యానీలు చంపేస్తారు, ఇక ఫుల్గా తింటారు. తినే ముందు ఆకలి లేదు, తిన్న తర్వాత హెల్త్ ఉండట్లేదు సరిగ్గా. అప్పటి హెల్త్ ఇప్పటి హెల్త్ ఒకసారి చూద్దాం. పాత తరం వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు. చిన్న చిన్న జబ్బుల వాళ్ళని కూల్చేవి కాదు. ఎందుకంటే వాళ్ళ జీవితం న్యాచురల్గా ఉండేది. వాళ్ళు తినే ఫుడ్లో ఏ కెమికల్ లేదు కదా. విటమిన్స్, మినరల్స్ అన్నీ ఆ ఫుడ్ నుండి వచ్చేవి. కానీ ఇప్పుడు అట్లా లేదు, ట్యాబ్లెట్స్ రూపంలో తీసుకుంటున్నాం. కానీ ఇప్పటి తరం చిన్న వయసులోనే బీపని, షుగరు, టైట్నెస్, స్ట్రెస్. ఒకప్పుడు జబ్బు అంటే అర్థం, ఈరోజు జబ్బు లేకపోవడమే అరుదుగా మారింది. ఇప్పటి తరం వాళ్ళుగా ట్యాబ్లెట్స్ రూపంలోనే విటమిన్స్ ట్యాబ్లెట్స్ అని ఇవ్వటి అవటి అన్నీ తీసుకుంటున్నారు. కానీ అప్పుడు ఇలాంటి ట్యాబ్లెట్స్ ఏం లేవు, ఫుడ్ మాత్రమే తీసుకున్నారు, మంచి ఫుడ్. ఇప్పుడు ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే మనం ఒక నెల ఎన్ని చేసినామని దాదాపు హాస్పిటల్కి ఖర్చు అవుతుంది. అదో బాధ పెడుతుంది. మళ్ళీ మనం కష్టపడి సంపాదించిన డబ్బు హెల్త్ లేకపోవడం వల్ల మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్తుంది. ఇది నిజమైన ప్రగతి లేక మనం తప్పుదారిలో నడుస్తున్నామా? ఓల్డ్ పీపుల్ ఫుడ్ ఎందుకు అంత పవర్ఫుల్? పాత తరం వాళ్ళు డబ్బు కోసం కాదు, హెల్త్ కోసం బ్రతికారు. వాళ్ళ ఫుడ్ రాగి, జొన్న, వెజ్జెస్, ఆకుకూరలు, న్యాచురల్ ధాన్యాలు. అవి కేవలం ఆహారం మాత్రమే కాదు, it's a medicines. మంచి విటమిన్స్ వస్తాయి కదా. ఫుడ్ కూడా టేస్ట్కి టేస్ట్, అందానికి అందం, హెల్త్కి హెల్త్ ఇచ్చేవి అవి. మనం మళ్ళీ పాత తరంలోకి పూర్తిగా వెళ్ళలేం, కానీ పాత తరం పద్ధతుల నుంచి కొంతైనా నేర్చుకోవచ్చు. ఆర్గానిక్ ఫుడ్ వైపు వెళ్ళడం వెనక్కి వెళ్ళడం కాదు, అది మన ఫ్యూచర్ని కాపాడుతుంది. న్యాచురల్ ఫుడ్ తినడం అంటే మన బాడీని కాపాడుకోవడమే కాదు, ఇది మన భూమిని కూడా కాపాడడమే. ఆరోగ్యంగా ఉంటే మనం కూడా హెల్తీగా ఉంటాం. ఈరోజు మనం ఎక్కడ చూసినా కాలుష్యం, వీటిలో ప్లాస్టిక్, గాలిలో పొగ, ఇంకా చెట్లను నరకడం. ఇది ఒక రోజుతో వచ్చిన సమస్య కాదు, సంవత్సరాలుగా చేస్తున్న తప్పులు. చెట్లను నరికితే ఏమవుతుంది? వర్షాలు రావు. అడవులు నరకడం, మనం అంటాం ఇది ప్రభుత్వం బాధ్యత కదా, కంపెనీల తప్పు అని. కానీ నిజంగా అడిగితే మనం ఏం చేస్తున్నాం? ఒక ప్లాస్టిక్ కవర్, నీళ్ళ వృధా, చెట్లు నరుకుతుంటే మౌనం. చిన్న పనులే భూమికి పెద్ద గాయాలు.
ఇప్పుడు మనం అడుగుతున్నాం కదా మన ఓల్డ్ జనరేషన్స్ని, అలాగే ఫ్యూచర్ జనరేషన్స్ కూడా కిడ్స్ కావచ్చు, వాళ్ళ కిడ్స్ కావచ్చు, వాళ్ళని అడిగితే అప్పుడు మనం ఏం చెప్తాం? మీ కాలంలో గాలి ఎలా ఉండేది, నీరు ఎలా ఉండేది, ఫుడ్ ఎలా ఉండేది అని. అప్పుడు ఏం ఆన్సర్ ఇస్తాం? ఇంత చెప్పాక ఒక క్వశ్చన్ వస్తుంది, ఇప్పుడు ఏమైనా చేయగలమా? అవును, ఇంకా లేట్ ఎందుకు? భూమి చాలా పేషెన్స్తో ఉంటుంది. మనం మారితే మళ్ళీ పచ్చగా మారుతుంది. వాటర్ వేస్ట్ చేయకండి, ప్లాస్టిక్ తగ్గించండి, చెట్లు నాటండి, ఆర్గానిక్ ఫుడ్ సైడ్ వెళ్ళండి, పిల్లలకు నేచర్ విలువ నేర్పండి. వరల్డ్ని మార్చడం మన చేతిలో లేకపోవచ్చు, కానీ మన అలవాట్లు మార్చడం మన చేతిలోనే ఉంది. ఈ విధంగా ఇవన్నీ పాటిస్తే ఫ్యూచర్ జనరేషన్స్ కూడా చాలా హ్యాపీగా ఉంటారు, చాలా హెల్తీగా ఉంటారు. హెల్త్ is wealth అంటారు కదా. ఇప్పటి నుంచి అయినా organic food. Today is my birthday. నా కేక్ కన్నా పెద్ద గిఫ్ట్ ఏంటంటే ఈ వీడియో చూసిన ఒక్కరైనా ఒక్క చెట్టు నాటితే అదే నా బర్త్డే గిఫ్ట్. మనం భూమిని కాపాడుకుందాం, మన పిల్లల కోసం, మన ఫ్యూచర్ కోసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.